అది కాదు వాళ్ళు రకరకాల తప్పుడు ధృవీకరణ పత్రాలు పెట్టంట కొందరు అక్రమంగా పింఛన్లు తీసుకున్నారంట ఇప్పుడు వాడికి ఏ రోగం లేకపోయినా రోగం ఉందని పింఛన్ పెట్ట ఇది చేయడము ఏది సర్టిఫికేట్ పెట్టడము వికలాంగ పింఛన్లు అవి ఇవి తీసుకోవడం జరుగుతుంది వీళ్ళందరినీ కట్ చేస్తారు అని ఒక వార్త

ఇచ్చిన మీరన్నీ కష్టమే అప్పుడు నేను ఇచ్చినప్పుడు వేరే రకంగా ఉండే పరిస్థితి ఒకసారి డైరెక్టర్ అనడరా నేను ఆమె ఇచ్చిన రోజు పరిస్థితి వేరు ఇప్పుడు పరిస్థితి వేరు నేను ఇంతకన్నా మించి చేయగలిగింది ఏమి లేరు వదిలేయండి నేను చేయను అని కూడా అన్నాడు ఇదంతా లీడ్ ఇది లీడ్ ఇస్తుంటాడు ఆ పరిస్థితి బాగాలేదు అంతా నాశనం చేసారు అని ఒకరోజు వేసేస్తాడు అవన్నీ ఇచ్చేది లేదు మన వల్ల కాదు డబ్బులు లేవు అందులో అన్నాడు కదా నేరుగా ఆడేకాల్లో ఆడియో కాల్ ఒకటి చక్కెలు కొట్టింది కదా పలకం లేదు బొక్కలేదు బస్ ఫ్రీయా మహాలక్ష్మి ఏమవుతుందిరా ఇవన్నీ అంతే తెలంగాణలో ఎట్టో అట్టే ఉంటుంది అంత తెలంగాణలో జరగట్లేదు అంటే చాలా మంది అసలు చాలా మంది అసలు కొందరు పోస్టులు పెడుతున్నారు సోషల్ మీడియాలో మాకు ఏ ఉచిత సొమ్ము అక్కర్లేదు మాకు ఏ తొక్కలో డబ్బు అక్కర్లేదు మాకు ఫ్రీ కళ్యాణ అదే మహాలక్ష్మి అక్కర్లేదు కళ్యాణ లక్ష్మి అక్కర్లేదు మంచిగా అభివృద్ధి చాలు బాబుని మేము అందుకే తెచ్చుకున్నాం ఆ అంతే తప్ప మాకు ఫీజు రీఎంబర్స్మెంట్ వద్దు ఆరోగ్యశ్రీ వద్దు ఆ చాలా మంది ఎందుకంటే వీటి ద్వారా జనం మాటింటాం కదరా ఈ రెడ్డు రాజులు కమ్మలు వీళ్ళందరికీ ఒక అభిప్రాయం ఏర్పడి జగన్ జగన్మోహన్ రెడ్డి వచ్చి ప్రతి చదివిపోతుంటే అక్కడ కూలికి వచ్చేవాడు లేకుండా పోతున్నాడు ప్రచోడు చదివిస్తుంటే వాడికి ఆరోగ్య శ్రీ పాతి క్లాసులు వస్తుంటే వాడు మాట విండవు అవన్నీ కఠినమైనవన్నీ ఎప్పుడైతే పెద్ద చేతుల్లో ఉంటాయో వాడు వీడి కోసం ప్రాపకం కోసం పాకులాడుతూ ఉంటాడో అప్పుడే ఈ సొసైటీ కరెక్ట్ గా నడుస్తుంది అనే పేరు అవునా అవన్నీ వచ్చేసాను వాడు మాట్లా ఉంటా పోతే అది వీళ్ళందరికీ అప్పించి పట్టేసింది అందుకే మేము ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తేవాడు చదివే ఇష్ట మనం మాట్లాడు మమ్మో ఆరోగ్యశ్రీ వచ్చింది అనుకో నా దగ్గరికి వాడు రాడు నీకు రెగ్లు రాజులు ఇదే ముత్తుకోవటం కమ్మోళ్ళు అసలు మాట్లాడుతున్నాడు ఎవడన్నా ఇక్కడ అని అయితే నిన్న ఏదో కామెంట్ చేసింది మీలో వైసీపీ వాళ్ళు ఎవరున్నా ఉంటే వాళ్ళు దయచేసి వెళ్ళిపోండి అని అంటే ఇంకా వాడికి రాజకీయ స్వేచ్ఛ ఉండదు అన్నమాట వాడు రాజకీయ విధానాన్ని వాడు ఇంకంతే ఏం ఏవన్నీ అలా అన్నమాట ఏది ఏమైనప్పటికీ ఏపీలో ఎవడి పరిపాలన వచ్చినా అలా కలవాల వేరా ఆయన